అత్తగారి జబ్బు. సుభద్రకు అత్తవారింటికి వచ్చిన వారం రోజుల్లోనే అక్కడి పరిస్థితులన్నీ పూర్తిగా అర్థమైనాయి. అత్తగారు మాంచాల చాలా తెలివైనదని, ఎటువంటి గడ్డు పరిస్థితుల్లోనైనా అతి చాకచక్యంగా చక్రం తిప్పగల సమర్థురాలని తెలుసుకున్నది. మామ బలరామయ్య పేరుకు మాత్రమే, ప్రతిదానికి భార్య చెప్పినట్టల్లా వింటూ తలోపడమే ఆయన పని. ఇక భర్త తన మాట వినేవాళ్ళు ఇంట్లో ఎవరూ లేక తల్లిదండ్రుల మధ్య నలుగుతున్న వ్యక్తి. ఒకరోజు మరింత ఆశ్చర్యకరమైన విషయం సుభద్ర దృష్టికి వచ్చింది. ప్రతిరోజు పొద్దున సాయంత్రం పళ్ళెంలో అన్నం పెట్టుకుని ఎక్కడికో వెళుతున్న ఆడపడుచు రాధను ఎక్కడికి వెళ్తున్నావు అని ఆమె అడిగింది. రాధ అమాయకంగా సుభద్ర వంక చూస్తూ, మా నాన్నమ్మకు అన్నం తీసుకువెళ్తున్నాను అన్నది. ఆ జవాబు విని సుభద్ర నమ్మలేనట్టుగా, మీ నాన్నమ్మ బతికే ఉందా అని అడిగింది. రాధ తలూపుతూ, కావాలంటే నా వెంటరా చూపిస్తాను అన్నది. సుభద్ర రాధ వెంట వెళ్ళింది. రాధ ఆమెను ఊరు వెలుపల ఉన్న తమ పశువుల కొట్టంలోకి తీసుకుపోయింది. కొట్టంలో ఒక మూలగా కుక్కి మంచం మీద పడుకుని ఉన్న ఒక ముసలామెను సుభద్రకు చూపుతూ, అదుగో మా నాన్నమ్మ అన్నది రాధ. సుభద్రకు ముసలావిడ దయనీయమైన పరిస్థితి చూసేసరికి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ముసలావిడ రాధ రావటం చూడగానే మంచం కింద ఉన్న మట్టి మూకుడును ముందుకు జరిపింది. రాధ తను తెచ్చిన అన్నం అందులో పెట్టింది. సుభద్ర ఆమె దగ్గరగా వెళ్ళి పాదాలకు నమస్కరించింది. ముసలావిడ సుభద్రను ఎగాదిగా చూస్తూ, నువ్వు మా సోరయ్య పెళ్ళానివి గదూ అన్నది. సుభద్ర తలూపింది. ముసలావిడ ఆమెను దగ్గరకు రమ్మని చేతితో తాకుతూ, బంగారు బొమ్మలా ఉన్నావు తల్లి, నువ్వే ఇక మా సోరయ్యను కంటికి రెప్పలా చూసుకోవాలి అన్నది. ఇంతలో రాధ సుభద్రను తొందర పెడుతూ, మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి, నువ్విక్కడికి రావటం అమ్మ చూసిందంటే కోపడుతుంది అన్నది. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు సుభద్ర రాధను, మీ నాన్నమ్మ అలా ఎందుకు పశువుల కొట్టంలో ఉంటున్నది, మనతో పాటు ఇంట్లో ఉండొచ్చు కదా అని అడిగింది. మా నాన్నమ్మకు పెద్ద జబ్బు చేసింది, ఇంట్లో ఉంటే ఆ జబ్బు అందరికీ వస్తుందని అమ్మ అలా పశువుల కొట్టంలో ఉంచింది అన్నది రాధ. ఆ మర్నాడు మాంచాల తల్లికి జబ్బుగా ఉందని కబురు వస్తే పుట్టింటికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు తాళాలు కోడలు సుభద్ర చేతికి ఇచ్చింది. నాలుగు రోజుల తర్వాత సుభద్ర అన్న సుదర్శనం చెల్లెలి కొత్త కాపురం ఎలా ఉందో చూసిపోదామని వచ్చాడు. సుదర్శనం ఆ ప్రాంతాల మంచి పేరున్న వైద్యుడు. సుభద్ర అన్నకు ముసలావిడ పరిస్థితి చెప్పి ఆమెను ఆదుకునేందుకు ఏదైనా ఉపాయం చెప్పమని అడిగింది. సుదర్శనం ముసలమ్మను పరీక్ష చేసి అది వార్ధక్యం వల్ల వచ్చిన మామూలు జబ్బని, మందులు వాడితే తగ్గిపోతుందని చెప్పి ముందు ఆమెను అక్కడి నుంచి తెచ్చి పరిశుద్ధమైన వాతావరణంలో ఉంచటం అన్నిటికన్నా ముఖ్యమన్నాడు.
సుభద్ర భర్తకు విషయం చెప్పి ముసలావిడను ఇంటికి తెచ్చి మందులు వాడుతూ పరిచర్యలు చేయసాగింది. సుదర్శనం తిరిగి వెళ్ళేటప్పుడు సుభద్రకు రెండు గుళికలు ఇచ్చి అత్త మాంచాల జబ్బు కుదరాలంటే ఏం చేయాలో చెప్పాడు. మాంచాల తిరిగి వచ్చేసరికి ముసలమ్మ కోలుకుని మెల్లగా తిరగసాగింది. ఆమెను చూస్తూనే మాంచాల మండిపడి, ముసలావిడను ఇంటికి ఎవరు తెచ్చారు? ఆమె జబ్బు ఇంట్లో అందరికీ చుట్టుకుంటుంది అంటూ కేకలు పెట్టింది. సుభద్ర అత్తగారిని సమాధానపరుస్తూ, మా అన్న మంచి వైద్యం చేశాడు, అవ్వ జబ్బు అప్పుడే మాయమైంది అన్నది. మాంచాల ఇంకేమీ అనలేక ఊరుకున్నది. ఆ మర్నాడు అన్న సుదర్శనం చెప్పిన ఉపాయం ప్రకారం ఒక గుళిక నీళ్లల్లో కలిపి అనుమానం రాకుండా అత్తగారి చేత తాగించింది. రెండు రోజుల్లో మాంచాల దగ్గుతో మంచం పట్టింది. అది చూసి సుభద్ర పెద్దగా కేకలు వేస్తూ, ఆవిడ ఆ విధంగా దగ్గుతుంటే ఆ జబ్బు ఇంట్లో వాళ్లకు చుట్టుకుంటుంది, అసలే నేను వట్టి మనిషిని కూడా కాదు అని గొడవ చేసింది. మాంచాల పశువుల కొట్టంలోకి మారడానికి అట్టేకాలం పట్టలేదు. తనకు అన్నం తీసుకువచ్చిన రాధతో మాంచాల, నేనిక్కడ ఉండలేను, నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి అన్నది. మరి జబ్బు చేసిందని నాన్నమ్మను ఇక్కడే ఉంచాం కదా, నువ్వు ఇక్కడ ఉండాల్సిందే అన్నది రాధ. ఆ సమయంలో అక్కడికి వచ్చిన బలరామయ్య భార్యతో, నువ్వు ఎవరి మీద కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇదంతా నీ స్వయంకృతాపరాధం. ఏ విషయమైనా పెద్దల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. నీ నుంచి నేర్చుకున్న ఈ విద్య రేపు నీ కూతురు అత్తవారింట్లో అమలుపరుస్తుంది. నువ్వు నీ అత్తగారిని ఆదరించిన తీరు నీ కోడలు నీ నుంచి నేర్చుకున్నది. ఇందులో ఆమె తప్పేం లేదు. ఈ విషయంలో నేను నీ కొడుకు నిస్సహాయులం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మూడు రోజులు గడిచినా మాంచాల ఆ పాకలో మంచినీళ్లు కూడా ముట్టలేదు. మనిషి నీరసించి శోష వచ్చిన దానిలా పడిపోయింది. ఆ దుర్గంధం వచ్చే పరిసరాల్లో తన అత్త ఇంతకాలం ఎలా ఉన్నదో అన్న ఆలోచన క్రమంగా ఆమెలో పశ్చాత్తాపం కలిగించసాగింది. నాలుగవ రోజు ఉదయం కొడుకు కోడలు మాంచాలను ఇంటికి తీసుకుపోయేందుకు వచ్చారు. మాంచాల తను ఇంటికి రానని ఇక్కడే వదిలేయమని కొడుకుతో కోపంగా అన్నది. అందుకు సూర్యం, నిన్నిక్కడ వండనిచ్చేవాళ్ళమే, కానీ నిన్నెక్కడికి పంపింది మొదలు నాన్నమ్మ మంచినీళ్లు కూడా ముట్టలేదు. నువ్విక్కడ ఎలా ఉండగలుగుతున్నావన్న దిగులుతో ఆమె మంచం పట్టింది. నిన్ను ఇంటికి తీసుకుపోకపోతే మరి రెండు రోజుల్లో కన్ను మూసేలా ఉంది అన్నాడు. అది వినగానే మాంచాలకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంత మంచి మనసున్న అత్తగారినా తనెంతకాలం బాధ పెట్టింది అని కుమిలిపోయింది. మనుషుల మధ్య ఉండే ఆత్మీయత ఆప్యాయతల విలువేమిటో ఆమెకు అర్థమయ్యింది. మాంచాల ఇంటికి తిరిగి వచ్చాక ముసలావిడ సంతోషంగా భోజనం చేసింది. రెండు రోజులు చూసి అత్తగారి అసలైన జబ్బు తగ్గిపోయిందని రూఢి చేసుకున్నాక సుభద్ర సుదర్శనం ఇచ్చిన రెండో గుళికను నీళ్లల్లో కలిపి తాగించేసరికి అత్తగారి దగ్గు బాధ నయమైపోయింది.
కథ సమాప్తం. సకిలింపుమాన్యం. గౌతమపురం అనే గ్రామంలో సోమన్న అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి పదహారేళ్ల వయసు వాడైన కన్నప్ప అనే కొడుకుండేవాడు. అతను పొలం పనుల్లో తండ్రికి ఏమాత్రం సాయం చేయకుండా గ్రామంలో జులాయిలా తిరుగుతూ ఉండేవాడు. ఒకనాడు సోమన్న కొడుకుతో, ఒరే, తిని కూర్చుంటే కొండలైనా తరిగిపోతాయి, ఏదైనా పని నేర్చుకుని డబ్బు సంపాదించే మార్గం ఆలోచించు అన్నాడు. అయితే ఆ పనేదో నువ్వే చెప్పు అన్నాడు కన్నప్ప కోపంగా. మన జొన్న చేను కోతకొస్తున్నది, అక్కడ కాపలాకైనా ఉండు, నీకదేమంత కష్టమైన పని కాదు అన్నాడు సోమన్న. కన్నప్ప సరేనని పొలం కాపలాకు వెళ్ళాడు. అయితే అక్కడ అతనికి ఏమీ తోచింది కాదు. ఉబుసుపోక అతను అక్కడ ఎగిరే పక్షుల కోతల్ని, ఆ ప్రాంతాల తిరిగే జంతువుల అరుపుల్ని అనుకరించసాగాడు. కొద్ది రోజులు గడిచేసరికి అతను ఆ అనుకరణలో ఎంత ప్రావీణ్యం సంపాదించాడంటే పక్షులు, గాడిద, గుర్రాల్లాంటివి అతని గొంతుకను స్వజాతివిగానే భావించి తిరిగి ప్రతిధ్వనులు చేయసాగినాయి. కన్నప్ప చేసే పని క్రమంగా వినోదంగా మారి చుట్టుపక్కల పొలాలలో కాపలా ఉండేవాళ్లు అతని చుట్టూ చేరి కాలక్షేపం చేయసాగారు. గౌతమపురం సిరిపురం జమీందారు గారి జమీ గ్రామాల్లో ఒకటి. జమీందారుకు గుర్రపు స్వారీ అంటే ఎక్కడలేని సరదా. ఆయన ప్రతి దసరా రోజుల్లో పాత గుర్రాన్ని ఎవరికైనా దానం చేసి కొత్త గుర్రాన్ని ఎక్కి ఉత్సాహంగా గ్రామాల వెంట తిరుగుతూ రైతుల యోగక్షేమాలు విచారిస్తూ ఉండేవాడు. ఆ పద్ధతి ప్రకారం ఈసారి ఆయన కొన్న గుర్రం చూడటానికి చాలా అందంగా ఉండేది, కానీ వట్టి పెంకెది, పొగరుబోతుది. ఒకనాటి ఉదయం వేళ జమీందారు ఆ గుర్రం మీద స్వారీ అయ్యి మధ్య మధ్య దాన్ని అదుపులో ఉంచటానికి నానా తంటాలు పడుతూ గ్రామాల వెంట బయలుదేరాడు. అయితే చివరికది ఆయనకేమాత్రం లొంగకుండా ఇష్టం వచ్చినట్టు దౌడు తీస్తూ గౌతమపురం వచ్చింది. గ్రామ ప్రజలు గుర్రాన్ని పట్టుకుని జమీందారు కింద పడకుండా రక్షిద్దామనుకుని దానికి అడ్డం పోయారు. కానీ గుర్రం వాళ్లను వెనక కాళ్లతో తన్నుతూ పెద్దగా సకిలిస్తూ గ్రామం దాటి పంట పొలాలకు అడ్డం పడి వేగంగా పరిగెత్తసాగింది. జమీందారు భయంతో వణికిపోతూ గుర్రం కళ్ళెపు తాళ్లతో పాటు దాని జూలు కూడా బిగించి పట్టుకుని భీమా ఆగు, భీమా ఆగు అంటూ అరవసాగాడు. జొన్న చేనులో ఉండి జమీందారు పరిస్థితి గమనించిన కన్నప్ప పరుగు పరుగున పోయి దాపులోనున్న పొదల చాటున కూర్చుని గుర్రం సకిలింపును అనుకరిస్తూ బిగ్గరగా అరవటం ప్రారంభించాడు. అది విన్న గుర్రం మరుక్షణమే చప్పున పరుగు ఆపి తిన్నగా పొదల దగ్గరకు పోయి నిలబడి తను సకిలించసాగింది. జమీందారు బతుకు జీవుడా అనుకుంటూ గుర్రం దిగి తనను కాపాడిన మరొక గుర్రం ఎక్కడున్నదా అని పొదలకేసి చూడసాగాడు.
ఇంతలో గ్రామస్తులు కొందరు అక్కడికి చేరారు. కన్నప్ప పొదల చాటు నుంచి బయటికి వచ్చాడు. కన్నప్పకేసి జమీందారు ఆశ్చర్యంగా చూస్తున్నంతలో సోమన్న ముందుకు వచ్చి చేతులు జోడించి, అయ్యా, తమరంత ఆశ్చర్యపడకండి. ఇలాంటి పనికి మాలిన కోతలు కూస్తూ పని పాట లేకుండా తిరుగుతున్న వీడు నా కొడుకు కన్నప్ప అన్నాడు. ఇది విన్న జమీందారు మరింత ఆశ్చర్యంగా, ఆహా, అద్భుతం! ఇది పనికి మాలిన కోత కాదు, నోరులేని భీముడంతటి పొగరబోతు గుర్రాన్ని నిలపగలిగిన గొప్ప అనుకరణ విద్య. గొప్ప జాతకులకు తప్ప ఇది అందరికీ అలవడే సామాన్య విద్య కాదు. ఈ కన్నప్పను మెచ్చాను. అదిగో ఆ చెరువు కట్ట నుంచి ఈ కనపడే కాలవ మధ్యలో ఉన్న పొలాన్నంతా వీడికి మాన్యంగా ఇస్తున్నాను. ఈ విద్యను వీడు మరింతగా అభివృద్ధి చేసుకోవటం అవసరం. వచ్చే ఏటి దసరా రోజుల్లో నేను ఏనుగు మీదే ఇటుగా రావచ్చు అన్నాడు. ఈ విధంగా కన్నప్పకు జమీందారు నుంచి లభించిన పొలాన్ని నలుగురు సకిలింపుమాన్యం అనసాగారు. కన్నప్ప ద్వారా అనుకరణ విద్య నేర్చుకున్న వాళ్ళు తమ మొదటి ప్రదర్శనాన్ని ఆ సకిలింపు మాన్యంలో ఇవ్వడాన్ని ఆచారంగా చేసుకున్నారు. కథ సమాప్తం. బేతాళ కథ నియమభంగం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ సాహసం, ఓర్పు, పట్టుదల చూస్తుంటే చేపట్టిన కార్యం సాధించేందుకు అవసరమైతే జీవితకాలాన్నంతా ఈ భయంకరమైన శ్మశానంలో గడిపేందుకు సిద్ధపడినట్టు కనపడుతున్నది. అయితే ఒక ముఖ్యమైన సంగతి, కొందరికి కొన్ని కొన్ని విషయాల్లో తిరుగులేని దృఢదీక్ష, కఠోరమైన నియమాలు ఉండటం కద్దు. కానీ అలాంటి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి తెలియకనో లేక ప్రమాదవశాత్తో నియమభంగానికి గురి అవుతారు. అది గుర్తించలేని ఇతరులు దాన్ని దానగుణంగానో త్యాగబుద్ధిగానో కీర్తిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక శ్రీమంతుడు ఆయన మిత్రుడైన రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. స్వర్ణదీప్తికా రాజ్యంలో శ్రీచంద్రుడనే కోట్లకు పడగలెత్తిన శ్రీమంతుడు ఉండేవాడు. ఆయన చాలా ఉదార స్వభావుడు. రాజు జయద్రథుడికి శ్రీచంద్రుడు మంచి మిత్రుడు. బొక్కసంలో ధనం చాలినంత లేనప్పుడు రాజు ఆయన వద్ద నుంచి ధనం అప్పు తీసుకుని పన్నులు వసూలైన తర్వాత వడ్డీతో సహా అప్పు తీర్చేవాడు. ఆ వడ్డీ డబ్బును శ్రీచంద్రుడు పేద సాధలకు దానధర్మాలు చేసేవాడు.
శ్రీచంద్రుడు చిత్రకళలో అందెవేసిన చేయి. ఆయనకు ఇతర కళల పట్ల కూడా ఎంతో అభిమానం ఉండేది. ప్రాచీన కాలానికి చెందిన అందమైన శిల్పాలను, చిత్రపటాలను, ఇంకా ఆభరణాలు, ఖడ్గాలు మొదలైన వాటిని ఎంత ధనమైనా వెచ్చించి కొనుగోలు చేసేవాడు. రాజు జయద్రథుడికి ఒకే ఒక విషయంలో మాత్రం శ్రీచంద్రుడి వైఖరి నచ్చేది కాదు. అదేమంటే, రాజు శ్రీచంద్రుడు సేకరించిన పురాతన వస్తువులలో దేని మీదనైనా ముచ్చట పడినా దానిని ఇవ్వడానికి శ్రీచంద్రుడు ఇష్టపడేవాడు కాదు. ఒకనాడు శ్రీచంద్రుడి దగ్గరకు శివదత్తుడనే యువకుడు వచ్చాడు. చిరిగిన బట్టలు, మాసిన గడ్డంతో ఉన్న అతని ముఖంలో రాజసం ఉట్టిపడుతూ ఉండటం గమనించిన శ్రీచంద్రుడు అతను కూర్చోవడానికి ఆసనం చూపించాడు. అందుకు శివదత్తుడు, అయ్యా, నా వేషం చూసి చాలామంది నాతో మాట్లాడడానికే చేదరించుకున్నారు. మీరు మాత్రం మర్యాద చేస్తున్నారు. నా పేరు శివదత్తుడు. మాది ఒకప్పుడు జమీందారీ కుటుంబం. పురాతన వస్తువుల సేకరణ మీ అభిరుచి అని విన్నాను. నా దగ్గర ఈ చిత్రపటం ఉంది. దీన్ని పరిశీలించి ధర కట్టండి అని ఒక తైలవర్ణ చిత్రం అందించాడు. చిత్రం వైపు దృష్టి సారించిన శ్రీచంద్రుడు క్షణకాలం నిశ్చేష్టుడయ్యాడు. ఆ తైలవర్ణ చిత్రంలో ఒక తల్లి బిడ్డను ఎత్తుకుని ముద్దాడుతున్నది. ఆ బాలుడు బోసి నవ్వులు కురిపిస్తున్నాడు. ఆ దృశ్యాన్ని చిత్రకారుడు చిత్రించిన తీరు అత్యద్భుతంగా ఉన్నది. ఆయన శివదత్తుణ్ణి, నా అంచనా తప్పకపోతే ఇది ఊహా చిత్రం కాదు, సజీవమూర్తుల చిత్రం, అవునా అని అడిగాడు. మీ ఊహ సరైనదే. ఈ చిత్రంలోని మాతృమూర్తి నా తల్లి, ఆ పసిబిడ్డను నేనే. ఆ రోజుల్లో ఈ చిత్రాన్ని గీసిన చిత్రకారుడి ప్రతిభను మెచ్చి మా తండ్రి అతనికి నూరు ఎకరాలు మాన్యంగా ఇచ్చాడు. అటువంటిది ఓడలు బళ్ళై నేను ఈ చిత్రాన్ని అమ్మవలసి వచ్చింది అంటూ శివదత్తుడు విచారపడ్డాడు. విచారపడకు, ఈ చిత్రాన్ని నేను ప్రాణప్రదంగా చూసుకుంటాను. ఇక దీని ఖరీదు కట్టమంటావా? అది అసాధ్యం. నిన్ను నా ధనాగారానికి తీసుకుపోతాను. నీకెంత ధనం కావాలో అంత తీసుకో అని శ్రీచంద్రుడు శివదత్తుణ్ణి తన ధనాగారానికి తీసుకుపోయాడు. శివదత్తుడు శ్రీచంద్రుడి ధనాగారం నుంచి వంద వరహాలు తీసుకుని, నాకీ సొమ్ము చాలు, దీన్ని పెట్టుబడిగా పెట్టి ఏదైనా వ్యాపారం చేస్తాను, ఆ పైన దైవమున్నాడు అన్నాడు. శ్రీచంద్రుడు ఆశ్చర్యపోయి, అంత అద్భుతమైన చిత్రానికి ఇంత కొద్ది సొమ్ముతో తృప్తి పడతావేం, కనీసం లక్ష వరహాలైనా తీసుకో అన్నాడు. అందుకు శివదత్తుడు ఒప్పుకోక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీచంద్రుడు తాను కొన్న వర్ణ చిత్రాన్ని రాజు జయద్రథుడికి చూపించాడు. ఆ చిత్రం రాజును ముగ్ధుణ్ణి చేసింది. ఆయన శ్రీచంద్రుడితో, దీన్ని కొంతకాలం నా అంతఃపురంలో ఉంచుకుని తిరిగి నీకిస్తాను, కాదనకు అన్నాడు. దానికి శ్రీచంద్రుడు, మహారాజా, మీరెరగనిదేమున్నది? నేను సేకరించిన పురాతన వస్తువులలో ఏ ఒక్కటి కూడా నా మందిరాన్ని దాటిపోకూడదన్నది నా నియమం, క్షమించండి అన్నాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకనాడు శ్రీచంద్రుడు రాజు జయద్రథుడితో మాట్లాడుతూ ఉండగా శివదత్తుడు అక్కడికి వచ్చాడు. శ్రీచంద్రుడు అతన్ని ఆప్యాయంగా పలకరించి రాజుకు పరిచయం చేసి ఎలా ఉన్నావు అని అడిగాడు. అయ్యా, మీ దగ్గర పుచ్చుకున్న వంద వరహాలు పెట్టుబడిగా పెట్టి చేసిన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లింది. లక్షలు గడించాను. ఇప్పుడు మీ సహాయం కోరి వచ్చాను అన్నాడు శివదత్తుడు. ఏమిటా సహాయం అని అడిగాడు శ్రీచంద్రుడు. అందుకు శివదత్తుడు వినయంగా, మా తల్లిగారి చిత్రపటం మీకు అమ్మినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. దయచేసి ఆ చిత్రపటాన్ని నాకు ఇచ్చేయండి. అందుకు ప్రతిఫలంగా మీరెంత సొమ్ము కావాలంటే అంత ఇవ్వగలను అన్నాడు. ఇది విన్న శ్రీచంద్రుడు ఇరుకున పడ్డాడు. తను ఒకసారి కొన్నదాన్ని తిరిగి ఇవ్వడం అనేది తన నియమానికి విరుద్ధం. ఆ విషయం రాజుకే సూటిగా చెప్పేశాడు. ఇప్పుడు వర్ణ చిత్రాన్ని శివదత్తుడికి ఇచ్చివేస్తే రాజుకు తప్పకుండా కోపం వస్తుంది. శ్రీచంద్రుడు ఇలా ఆలోచిస్తూ ఉండగా రాజు తానడిగితే కాదన్న శ్రీచంద్రుడు ఇప్పుడు ఆ వర్ణచిత్రం విషయంలో ఏం చేస్తాడా అని ఆసక్తిగా చూడసాగాడు. ఇది గమనించిన శ్రీచంద్రుడు శివదత్తుడితో, నేను ఒకసారి కొన్న వస్తువును ఎట్టి పరిస్థితులలోనూ తిరిగి ఇవ్వను, అది నా నియమం అన్నాడు. ఆ జవాబుకు శివదత్తుడు నిరాశ చెంది, అయ్యా, ప్రతి నియమానికి మినహాయింపు ఉంటుంది. మీ నియమాన్ని ఈ ఒక్కసారికి భంగం చేయండి. నా మాతృమూర్తి సందర్శనా భాగ్యం నాకు కలిగించండి అని ప్రాధేయపడ్డాడు. ఈ మాటలు శ్రీచంద్రుడి మనసును నొప్పించినాయి. అతడు కొద్దిసేపు ఆలోచించి, సరే శివదత్త, నీకు తల్లి మీద ఉన్న ప్రేమను గమనించి ఒక్క అవకాశం మాత్రం ఇస్తున్నాను. నీ దగ్గర కొన్న చిత్రం లాంటిదే నేనొకటి తయారు చేస్తాను. ఆ రెండింటిలో అసలేదో దాని అనుకరణ ఏదో నువ్వు గుర్తుపట్టగలిగితే నీకా చిత్రపటం ఇస్తాను. పరీక్షకు మహారాజు గారే న్యాయ నిర్ణేతలుగా ఉంటారు అన్నాడు. ఇందుకు శివదత్తుడు సమ్మతించాడు. శ్రీచంద్రుడు అతన్ని పక్షం రోజుల తర్వాత రమ్మన్నాడు. ఈ పక్షం రోజుల్లో శ్రీచంద్రుడు ఎంతో శ్రమించి శివదత్తుడు ఇచ్చిన చిత్రాన్ని పోలిన చిత్రం తయారు చేశాడు. గడువు రోజున తిరిగి వచ్చిన శివదత్తుడికి రాజు జయద్రథుడి సమక్షంలో శ్రీచంద్రుడు రెండు వర్ణ చిత్రాలను చూపించాడు. కొద్ది క్షణాల పాటు రెండు చిత్రాలను పరిశీలించిన శివదత్తుడు వాటిల్లో అసలు చిత్రమేదో చూపించాడు. శ్రీచంద్రుడు దానికేసి చూసి, శివదత్త, నువ్వు గెలిచావు, నీ చిత్రపటాన్ని తీసుకుపో అన్నాడు.
రాజు చిత్రపటాలకేసి కొంచెంసేపు పరీక్షగా చూసి శివదత్తుడితో, రెండు చిత్రాలు ఏమాత్రం తేడా లేకుండా ఒకేలా ఉన్నాయి. అసలు చిత్రాన్ని నువ్వెలా గుర్తించగలిగావు అని అడిగాడు. ఈ ప్రశ్నకు శివదత్తుడు, మహారాజా, శ్రీచంద్రుడు గొప్ప చిత్రకారుడు. ఆయన ఎంత సూక్ష్మ పరిశీలకుడంటే మా అమ్మగారి ఎడమ చెవి కింద ఉన్న అతి చిన్న పుట్టుమచ్చను సైతం గమనించి రూపుదిద్దాడు. అయితే అసలు చిత్రంలో మా అమ్మగారి ముక్కు పుడక రాయి నీలపు రంగులో ఉంటుంది. కానీ శ్రీచంద్రుడు రూపుదిద్దిన చిత్రంలో ఎరుపు రంగు ఉన్నది. ఈ చిన్న తేడా వలన నేను అసలు చిత్రాన్ని గుర్తుపట్టగలిగాను. శ్రీచంద్రుడు వంటి గొప్ప చిత్రకారుడు ఇలాంటి పొరపాటు ఎలా చేశాడో అర్థం కావటం లేదు అని శ్రీచంద్రుడికి కృతజ్ఞతలు చెప్పి చిత్రపటం తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాజు జయద్రథుడు శ్రీచంద్రుడితో, శ్రీచంద్ర, నువ్వు రూపుదిద్దిన చిత్రపటంలో పొరపాటు ఎలా జరిగిందో శివదత్తుడు గ్రహించలేకపోయినా నేను గ్రహించాను. నీలో దానగుణం ఉన్నదే కాని త్యాగగుణం లేదని బాధపడేవాడిని. ఇప్పుడు అసంతృప్తి తొలగిపోయింది అంటూ తన మెడలోని విలువైన హారాన్ని తీసి శ్రీచంద్రుడి మెడలో వేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, జరిగిన దాన్ని బట్టి చూస్తుంటే శ్రీచంద్రుడికి తాను కొన్న వర్ణచిత్రాన్ని తిరిగి ఇవ్వటం ఏమాత్రం ఇష్టం లేదని తెలుస్తూనే ఉన్నది. ఒకసారి కొన్నదాన్ని ఏ పరిస్థితులలోనూ తిరిగి ఇవ్వకూడదనేది శ్రీచంద్రుడి కఠోరమైన నియమం కదా. ఆ నియమం భంగపడరాదనే పట్టుదల కారణంగానే శివదత్తుడు ఎంతో ప్రాధేయపడిన మీదట శ్రీచంద్రుడు జాలి తలచినట్టు నటించి అతడికొక పరీక్ష పెట్టాడు. తను గొప్ప చిత్రకారుడు గనుక ఆ పరీక్షలో శివదత్తుడు ఓడిపోతాడని, తనకు నియమభంగం కలగదని అతని నమ్మకం. అయితే మూల చిత్రాన్ని అనుకరిస్తూ అతడు మరొక చిత్రాన్ని గీస్తున్నప్పుడు ముక్కు పుడక రాయి రంగు విషయంలో జరిగిన పొరపాటు కారణంగా శివదత్తుడు అసలు చిత్రాన్ని గుర్తించగలిగాడు. జరిగింది ఇది కాగా రాజు జయద్రథుడు శ్రీచంద్రుణ్ణి త్యాగగుణం కలవాడివంటూ మెచ్చుకుని ముక్కు పుడక రాయి రంగు విషయంలో పొరపాటు ఎలా జరిగిందో తాను గ్రహించాననడం అర్ధరహితమే కాక హాస్యాస్పదంగా కూడా లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శ్రీచంద్రుడు శివదత్తుడి తల్లి చిత్రానికి ప్రతి చిత్రం తయారు చేసేటప్పుడు కావాలనే ముక్కుపుడక రాయి రంగు విషయంలో అలా చేశాడా లేక పొరపాటు వల్ల జరిగిందా అన్న సంగతి తేల్చే ముందు అతడికి రాజుకు మధ్య ఉన్న స్నేహబంధం గుర్తుంచుకోవాలి. రాజు ఆ తైలవర్ణ చిత్రాన్ని కొద్ది రోజుల పాటు తన అంతఃపురంలో ఉంచుకునేందుకు అడిగితే నియమభంగం అవుతుందంటూ శ్రీచంద్రుడు ఇవ్వ నిరాకరించాడు. అటువంటప్పుడు శివదత్తుడు ప్రాధేయపడగానే చిత్రాన్ని అతడికి ఇవ్వడం అంటే రాజుకు తన మీద తప్పక కోపం వస్తుంది. అట్లని తల్లిపై గల ప్రేమ మమకారాల కొద్దీ పుత్రుడు అడుగుతుంటే ఇవ్వననడం అమానుషం అవుతుంది. ఇది గుర్తించటం వల్లనే శ్రీచంద్రుడు కోరి తను గీసిన ప్రతి చిత్రంలో రాయి రంగు మార్చాడు. ఈ విధంగా శివదత్తుడు అసలైన తన తల్లి చిత్రాన్ని పోల్చుకోగలిగాడు. అసలు చిత్రంలోని అతి చిన్న పుట్టుమచ్చను కూడా తన చిత్రంలో చిత్రించిన శ్రీచంద్రుడు ముక్కు పుడక రాయి రంగు విషయంలో అంత పెద్ద పొరపాటు చేస్తాడనుకోవడం వాస్తవ విరుద్ధమవుతుంది. ఇదంతా గ్రహించటం వల్లనే రాజు అతన్ని త్యాగగుణం గలవాడివంటూ మెచ్చుకున్నాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.